పాకిస్తానే వచ్చి ప్రాధేయపడింది. మరి వాళ్ళు చెప్తలేరు ఎందుకు? మరి ఇది నువ్వుగా చెప్పేది, పాక్ ప్రధాని చెప్పాలి. నువ్వే ప్రాధేయపడ్డావు నా దగ్గర, నేను ప్రాధేయపడ్డా మోడీ గారి దగ్గర అనేది పాక్ ప్రధాని చెప్పాలి. ఇది నువ్వు చెప్తే నడవది. మన అక్క చెల్లెళ్ళ నుదుటి సిందారాన్ని తుడిచిన వాడి నట్టింట్లోకి వెళ్ళి నాశనం చేశాం. మన సైనిక శక్తి పాక్కు నిద్ర పట్టనివ్వడం లేదు. పాక్ అను బ్లాక్మెయిల్లను మన సైన్యం అపహాస్యం చేసింది. వణికిపోయిన పాక్ ప్రపంచం మొత్తం తిరుగుతూ అందరినీ ప్రాధేయపడింది. కాల్పుల విరమణకు మన డీజీఎంఓని సంప్రదించింది. 2 రోజులుగా ప్రధానమంత్రి మోదీ వ్యాఖ్యలు. ఇది పచ్చి అబద్ధం. ఒకవేళ డీజీఎంఓని ఎలా సంప్రదించింది? ఇప్పుడు మనకు డీజీఎంఓ ఉన్నట్టే పాకిస్తాన్ కూడా డీజీఎంఓ ఉంటుంది ఒకటి. అది మెయిల్ ద్వారా మనల్ని రిక్వెస్ట్ చేసిందా, ఫోన్ ద్వారా రిక్వెస్ట్ చేసిందా, లేకపోతే ఇంకేదన్నా మధ్యవర్తుల ద్వారా మనల్ని రిక్వెస్ట్ చేసి ప్రాధాయపడ్డదా? ఈ ఒక పంచాయతీ జరిగితేనే ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఒక పంచాయతీ జరిగితేనే ఒక పెద్ద మనిషి ఉంటాడు. అలాంటి రెండు దేశాలకు సంబంధించిన పంచాయతీ ఇది. మరి ఈ పంచాయతీలో మీరిద్దరే మాట్లాడుకున్నారా, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయిందా, లేకపోతే భయపడి పాకిస్తాన్ ఫోన్ చేసిందా? చేస్తే మరి ఆ రికార్డింగ్ బయట పెట్టండి. రికార్డింగు బయట పెట్టలేరు, పరువులు తీసుకోలేరు అనుకుంటే ఒక ప్రకటన చేయమనండి ఈజీగా. ఎస్, మేము కూడా సీజ్ ఫైర్ చేసినాం, మోడీ గారు చెప్పింది నిజమే, కొంత ఆర్థిక వ్యవస్థను ఆలోచన చేసో లేకపోతే రెండు దేశాల మధ్య శత్రుత్వం పెరగొద్దన్న ఆలోచనతోటి మేము సీజ్ ఫైర్ చేసినాం, గన్ డౌన్ చేసినాం, మేము మోడీ గారు చెప్పింది నిజమే అని పాక్ ప్రధాని కదా చెప్పవలసింది. కొందరు ఎట్లుంటారు అంటే మన జబ్బలు మనమే జరుచుకుంటాం, షబ్బాష్ షబ్బాష్ నేను జ్ఞానవంతుణ్ణి, నేను అది ఇది అని గొప్పలు చెప్పుకుంటారు. ఇప్పుడు మోడీ కూడా తన జబ్బలు తానే జరుచుకుంటాడు, తన గొప్పతనం తానే చెప్పుకుంటాడు. నేను మొత్తం యుద్ధం చేసుకొచ్చినా ఇక మొత్తం యుద్ధం కంప్లీట్ అయిపోయింది, పాకు నా కాళ్ళ మీద పడ్డది, నన్ను బతిలాడింది అని అంటాడు. కానీ నా కలగన్నాడేమో అనిపిస్తుంది నాకు. రాత్రిపూట కలగన్నాడేమో, ఆ కలను నిజం అనుకొని చెప్తాడేమో అనిపిస్తాను. జర డాక్టర్లు పోయి టెస్ట్ చేయరు, కలగంటాండా ఆయన నిజంగానే చెప్తాడా అనేది కొంచెం టెస్ట్ చేయండి డాక్టర్లు. ఇదే చెప్పిందే చెప్తాను అంటే ఒక అబద్ధాన్ని 100 సార్లు రుద్దితే నిజమైపోతుందేమో అనుకుంటాను, కానీ 101సారికైనా అది అబద్ధం అబద్ధమే అని తేలుతుంది.